అల్లు అర్జున్, రష్మిక మందన్న, ఫహద్ ఫాసిల్ ప్రధాన పాత్రల్లో దర్శకుడు సుకుమార్ తెరకెక్కించిన పుష్ప 2 కలెక్షన్ల ప్రభంజనం కొనసాగుతోంది. ముఖ్యంగా హిందీ వెర్షన్లో ఈ సినిమా అప్రతిహాసంగా దూసుకెడుతూ బాక్సాఫీస్ రికార్డులను బద్దలు కొడుతోంది. విడుదలైన 18వ రోజైన ఆదివారం అంటే డిసెంబర్ 22న ఈ సినిమా అంచనాలను మించి 33.25 కోట్లు కొల్లగొట్టింది. దీంతో మూడవ వారం వీకెండ్లో ఏకంగా 72.3 కోట్లు రాబట్టిందని, ఈ కలెక్షన్లను అనేక చిత్రాలు ఓపెనింగ్స్ రూపంలో కూడా రాబట్టలేకపోయాయని మూవీ కలెక్షన్లు ట్రాక్ చేసే శాక్నిల్స్ పేర్కొంది. అయితే ఆదివారం 33.25 కోట్లు, శనివారం 24.75 కోట్లు, శుక్రవారం 14.3 కోట్లు వసూలు చేసిందని తెలిపింది. దీంతో దేశవ్యాప్తంగా చూసుకుంటే పుష్ప 2 వసూళ్లు చూసుకున్నట్లయితే 1062.9 కోట్లకు చేరాయని పేర్కొంది. కాగా 2017 నుంచి ఏడేళ్లుగా చెక్కు చెదరకుండా ఉన్నటువంటి బాహుబలి 2ని 1040 కోట్ల వసూళ్లను పుష్ప 2 అధికారికంగా అధిగమించినట్టేనని సినీ ట్రేడ్ పండితులు చెబుతున్నారు. 1600 కోట్ల క్లబ్లో అడుగు. ఇక ఆదివారం వసూళ్లతో కలుపుకొని ప్రపంచవ్యాప్తంగా పుష్ప 2 కలెక్షన్లు 1600 కోట్లు దాటాయి. దీంతో అత్యధిక వసూలు రాబట్టిన మూడవ భారతీయ చిత్రంగా ఇది నిలిచింది. మొదటి స్థానంలో దంగల్ 2000 కోట్లకు పైగా, రెండో స్థానంలో బాహుబలి 1790 కోట్లు ఉండగా ఆ తరువాత స్థానంలో పుష్ప 2 నిలిచింది. క్రిస్మస్ నుంచి న్యూ ఇయర్ వరకు హాలిడే సీజన్ కావడంతో మరింత దూసుకెళ్లే అవకాశం కూడా ఉందని సినీ ట్రేడ్ పండితులు అంచనా వేస్తున్నారు. అయితే ముఖ్యంగా హిందీ వెర్షన్లోని పుష్ప 2 అదరగొడుతోంది. వసూళ్లు చక్కగా కొనసాగుతూ ఉండటంతో ఉత్తరాది రాష్ట్రాలలో హిందీ సినిమాలు విడుదలపై కూడా ప్రభావం చూపేలా ఉంది. అయితే థియేటర్ యజమానులు పుష్ప 2ను తీసేసి కొత్త సినిమాల విడుదలకు అంగీకరిస్తారో లేదో అనే చర్చ కూడా నడుస్తోంది.